Welcome to Hyco Properties. మీరు ఇప్పుడు చూస్తున్న హౌస్ వచ్చేసి వెస్ట్ సౌత్ కార్నర్ హౌస్ అండి. మనకి ఇది వచ్చేసి 183 Sq Yards west face house. మనకి ఇది rampally hyderabadలో లొకేటెడ్ అయిందండి. చూడవచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ కూడా సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. మంచి పార్కింగ్ ప్లేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. చూడండి పార్కింగ్ ఏరియా. అలాగే చూడవచ్చు మీరు స్టెప్స్ కానివ్వండి, గ్రానైట్ ఇవ్వడం జరిగింది. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. బోరు సంపు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ఫ్రంట్ ఎలివేషన్. ఈ హాల్ అండి. ఇక హాల్ సైజ్ కూడా చూడవచ్చు, చాలా బాగా వచ్చింది. 183 కాబట్టి బాగా వచ్చిందండి. సో మనకి ఇక్కడ డైనింగ్ ఏరియా వస్తుందండి. అలాగే ఇక్కడ పూజా రూమ్ వస్తుందండి. వాస్తు ప్రకారంగా ఉండాల్సిన డోర్స్ అని ఇవ్వడం జరిగింది. నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు, అట్లాగే ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారండి. విండోస్ అయితే యూపీవీసీ విండోస్ ఇచ్చారు. కిచెన్ కూడా చాలా సఫిషియెంట్గా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. ఇది ప్రైస్ విషయానికి వస్తే 85 lakhsలో చెప్తున్నారండి, స్లైట్లీ నెగోషియబుల్. మనకి ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఫ్లోరింగ్ అయితే మనకు 85 టైల్స్ యూజ్ చేశారండి. పైన స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చారండి ఇక్కడ. సో ఇది కామన్ బాత్రూమ్ అండి మనకి. సో ఇక్కడ మనకి ఇండియన్ స్టైల్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. సో మీకు ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చండి. మా యొక్క కాంటాక్ట్ నెంబర్ 7989363867 నెంబర్. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. అందులో మీకు మీ బడ్జెట్ తగినట్టుగా చూసుకొని నాకు కాల్ చేయొచ్చండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైక్ చేయండి. ఈ video number of members share అవుతుంది. సో thank you అండి. ఇది మనకు rampally ఏరియా మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. Thank you అండి.